హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. మంత్రి సీతక్క వారి ఖాతాలో అయితే నగదు జమ కావడం అయితే జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో హామీ ఇచ్చిన మేరకు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు? చాలా మంది ఎదురు చూస్తున్నారు, మాకు ఈ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది రాలేదని. ఇప్పటివరకు ఏ జిల్లాల వరకు ఇచ్చారు, రేపు ఎన్ని జిల్లాల వరకు ఇచ్చే అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఉగాది పండుగ కానుకగా గుడ్ న్యూస్ చెప్పాలని చూస్తున్నారు. రేపు ఎటువంటి పథకాలు ప్రారంభించే అవకాశాలు అయితే ఉంది. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఒకటి వారంలో ఇవ్వాలా, రెండో వారంలో ఇవ్వాలా, అదేవిధంగా మూడో వారం, నాలుగో వారం కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇందులో వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. శుభవార్త అయితే చెప్పారు. బ్యాంక్ అకౌంట్ లో నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. పోస్ట్ ఆఫీసులో అయితే చాలా మంది అయితే తీసుకున్నారట. జిల్లాల వారీగా జమ అవుతుంది అనమాట. రీసెంట్ గా వచ్చేసి జనగాము, వరంగల్, అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి ఇక ప్రకటన కూడా అందించడం జరిగింది. జిల్లాలకు పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంది అయితే తీసుకున్నారట. రేపు పండుగ దినం అయినప్పటికీ కొన్ని చోట్ల అయితే పెన్షన్లు అయితే అందించడం అయితే జరుగుతుందండి. రేపు ఈ జిల్లాలకైతే డబ్బులు అనేది రిలీజ్ కావడం జరుగుతుందండి. అది కూడా భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాదు, జగిత్యాల జిల్లాలతో పాటు జోగులాంబ గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఇక కొరమి ఆసిఫాబాద్ జిల్లాలకు అయితే రిలీజ్ కావడం జరుగుతుంది అనమాట. ఈ లిస్ట్లో పేర్లు లేని జిల్లాలు కూడా ఈరోజు అప్డేట్ అయిన వెంటనే రేపు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. రేపు కొన్ని పథకాలు అయితే చాలు చేయబోతున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఆరు కేజీల సన్నబియ్యం అనేది ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించబోతున్నారు. ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుంచి ఎవరికైతే పేరు అయితే రేషన్ కార్డు లేకపోయినా కానీ లిస్ట్లో పేరుంటే తప్పనిసరిగా రేషన్ కోటా అందుతుందన్నమాట. సంబంధించి ఆరు కేజీల సన్న బియ్యం అయితే ప్రభుత్వం ఇవ్వాలని ముందుకు రావడం జరిగింది అనమాట. ఇది పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు. నెలకు సంబంధించిన పెన్షన్ అనేది ఆల్రెడీ రిలీజ్ కావడం జరిగింది. చాలా మంది తీసుకున్నారు. ఇక నెక్స్ట్ మంత్ సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్ అనేది ప్రభుత్వం ఏదైతే కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం, రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అయితే నిరుద్యోగులకు, అదేవిధంగా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయిన వారికి తప్పనిసరిగా ఇక డబ్బులు అనేది రిలీజ్ చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే తెలియడం జరిగింది అనమాట. అయితే మొత్తం మీద వెరిఫికేషన్ అయిన వారికి వీటి పద్ధతిలో ఎవరైతే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి విధంగా తెలంగాణలో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి జోరు అనేది హడావిడి నడుస్తుంది. ఇక రేషన్ షాపులతో పాటు సన్నబియ్యంతో పాటు ఇక ఉప్పు, పప్పు ఇలాంటివి కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కార్యాచరణ సిద్ధం చేస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రైతు భరోసా నిధులు అనేది జమ అవుతుంది అనమాట. రేపు మనకు చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల వరకు ఇది జమ కావడం జరిగింది కదా. రేపు ఉదయం మనకు రేపు ఎల్లుండి మూడు రోజులు సెలవు దినాలు పని ఉండదు కాబట్టి యథావిధిగా బ్యాంకు పని దినాలు బట్టి అయితే మనకు అకౌంట్లో అయితే నిధులు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట.